ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi hello welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం ఆంధ్రాలో వేడెక్కుతున్న పాలిటిక్స్. అసలు మాజీ మంత్రి kakani govardhan reddy ఏం స్కామ్ చేశాడు, అసలు అరెస్ట్ ఎందుకు చేశారు, దీనిపై మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు కట్టా కార్తిక్ అన్న ఉన్నాడు. అన్నతో మాట్లాడదాం. అన్నా నమస్తే.
నమస్తే సాయి.
ఏంటన్నా kakani govardhan reddy arrest, రెండు వందల కోట్ల స్కామ్ ఏంటన్నా మరి ఇంత స్కామ్లా ఒక్కొక్కటి చూస్తా ఉంటే ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తూనే ఉన్నాయి కదన్నా ఆంధ్రాలో. ఏంటన్నా మరి ఇంత దారుణంగా స్కాములు చేసి ప్రజల డబ్బు దోచుకుని తిన్నారా?
kakani govardhan reddy arrest ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త అరెస్టుగా చెప్పాలి. ఎందుకంటే వరుస అరెస్టులు జరుగుతూ ఉన్నాయి కదా. Kakani Govardhan Reddy arrest latest arrest. Sarvepalli మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత, యాభై ఐదు రోజులుగా పరారీలో ఉన్నటువంటి నాయకుడు. ఒక స్థాయి ఉన్న నాయకుడు పరారీలోకి ఎందుకు పోతారు? బేసిక్గా పరారీకు పోయాడు అంటేనే తప్పుడు ఒప్పుకున్నట్లు లెక్క.
అవును,
ఇప్పుడు ఎవరు పరారీలో ఉంటారు? సహజంగా దొంగలు పరారీలో ఉంటారు, గుండాలు పరారీలో ఉంటారు, రౌడీలు పరారీలో ఉంటారు, తప్పు చేసినటువంటి వాళ్ళు పరారీలో ఉంటారు.
తప్పు చేసిన వ్యక్తులు
kakani govardhan reddy గత యాభై ఐదు రోజులు అజ్ఞాత జీవితానికి ఉన్న కారణాలేంటి? ఎప్పుడు నోటీస్ ఇచ్చారు? ఎన్నిసార్లు విచారణ పిలిచారు? కానీ రాలేదు. ఎక్కడ దొరికాడు? బెంగళూరు శివార్లో ఒక పల్లెటూరులో ఉన్నటువంటి రిసార్ట్లో దొరికారు. కేరళ పోతున్నాడు అనేటువంటిది ఇప్పుడు కొన్న అనుమానం. ఎందుకు రాష్ట్రాలు మారుస్తున్నాడు? ఆంధ్రప్రదేశ్ వ్యక్తి హైదరాబాద్లో ఉన్నానని గతంలో చెప్పాడు, పోలీసులకి ఛాలెంజ్ విసిరాడు. నేను ఎక్కడికి పారిపోలేదు, హైదరాబాద్లోనే నా ఇంట్లోనే ఉన్నాను, పండగ చేసుకుంటున్నాను అని చెప్పేసి గతంలో ఉగాది సమయంలో చెప్పాడు. కానీ హైదరాబాద్ పోతే లేడు. ఎక్కడున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎందుకు తిరుగుతున్నాడు, ఎందుకు అజ్ఞాతం ఉన్నాడో తెలియకుండా తిరిగాడు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు దొరికాడు. ఏదో ఒకరోజు దొరకాల్సింది దొరికాడు.
దొరకాల్సింది, దొంగ దొరకాల్సింది.
అయితే kakani govardhan reddy ఊహించింది ఏంటంటే, కొన్నాళ్ళు అజ్ఞాత జీవితం గడిపేస్తూ బెయిల్ కోసం అప్లై చేస్తే కింది కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదో కోర్టులో తనకి ముందస్తు బెయిల్ వస్తుంది కదా అని ఆశించాడు. కానీ ఏ కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. ఎందుకు? చాలా క్లియర్గా ప్రాథమిక ఆధారాలు ఉండబట్టి కోర్టులు ముందస్తు బెయిల్ ఇవ్వటానికి ఈ మాజీ మంత్రి నిరాకరించాయి. ఇతని మీద ఉన్న అభియోగం ఏంటి? క్వాజు తవ్వకాలు, తరలింపు, అక్రమ ఆయుధాలు కలిగి ఉండటం, పేలుడు పదార్థాలు, అక్రమ ఆయుధాలు అంటే పేలుడు పదార్థాలు, పేలుడు పదార్థాలు కలిగి ఉండటం, అందులోనూ ఆ సర్వేపల్లి నియోజకవర్గంలో గిరిజనులు బెదిరించారు క్వాజ్ తవ్వకాల కోసం అని చెప్పేసి ఇతని మీద ఉన్నటువంటి కేసులు. అంటే ఎస్టీ ఎస్టీ కేసు కూడా నమోదయ్యింది. S T S T atrocity case, non bailable కేసులు ఇతని మీద నమోదయ్యింది. కాబట్టి ఇతను అప్లై చేసుకున్నప్పటికీ కూడా ముందస్తు బెయిల్ రాలేదు. చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ని పోలీసులు కోర్టు ముందు చెప్పగలిగారు.
కాకపోతే ఇన్నాళ్ళు అరెస్టు చేయకపోవటం మీద కూడా పోలీసుల మీద అనేకమైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే పోలీసులు తలుసుకుంటే ఎవరు ఎక్కడ ఉన్నారు అనేటువంటిది ఈజీగా కనిపెడతారు కదా. ఒక మనిషిని పట్టుకోవడానికి యాభై ఐదు రోజులు అంటే దానికి ఎందుకు టైం పట్టిందని పోలీసులు అడిగితే పోలీసులు చెప్పేది ఏంటంటే ఆయన మొబైల్ వాడకుండా మొబైల్లో ఒక రెండు యాప్లు, ప్రైవేట్ యాప్లు పెట్టుకొని దాని ద్వారా కుటుంబ సభ్యులతో టచ్లో ఉంటున్నాడు.
ఇన్స్టాల్ చేసుకుని అవును.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఆయన ఒక ఆటోలో ప్రయాణించాడండి. ఆటోలో ప్రయాణించి తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు ఎప్పుడు. అయితే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నేను ఇంటి వాళ్ళతో మాట్లాడుకోవాలి, కొద్దిగా ఫోన్ ఇస్తారని ఆటో డ్రైవర్ని అడిగి ఇంటి వాళ్ళతో ఫోన్ మాట్లాడాడండి. ఇప్పుడు ఆటో డ్రైవర్కి ఆంధ్రాలో ఒక మాజీ మంత్రి గురించి ఏం తెలుసు?
ఏం తెలుసు, అవును.
ఎవరో కస్టమర్ అనుకున్నాడు, అతను ఊహకపోయి ఉండదు కదా. ఒక కస్టమర్ పాపం ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అనుకుని తన ఫోన్ ఇచ్చాడు. కుటుంబ సభ్యులతో మాట్లాడారు ఒక నెంబర్ నుంచి అని ఐడెంటిఫై చేసిన పోలీసులు ఆ నెంబర్ ఎవరన్నా ఎత్తితే హైదరాబాద్ ఒక ఆటో డ్రైవర్. ఆటో డ్రైవర్ని పట్టుకుని ఎంక్వైరీ చేస్తే నాకేం తెలుసండి, ఒక కస్టమర్ ఎక్కాడు, అతను ఒక మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు అన్న విషయం నాకు తెలియదు, ఏదో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని అడిగితే ఇచ్చాను, నా ఫోన్ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడుకున్నాడు అని చెప్పేసి అతను చెప్పేటువంటి పరిస్థితి. అంటే ఒక మాజీ మంత్రి ఇలా ప్రవర్తించాలా? రోడ్ల మీద ఆటోలో తిరగాల్సిన పరిస్థితి, ఆటోలు తిరిగి ఆటో డ్రైవర్ల ఫోన్లు అడుక్కొని ఇంటి వాళ్ళతో మాట్లాడుకోవాల్సిన పరిస్థితి, ఏంటి కర్మ, ఏంటి అవసరం? ఒకది ఏ తప్పు చేయనప్పుడు చట్టం ముందు విచారణ కాదులే, సింహంలాగా నేనేం తప్పు చేశాను నిరూపించండి అని చెప్పేసి న్యాయబద్ధంగా పోరాడుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత హుందాగా ఉంటుంది.
నెల్లూరులో కూడా పెద్ద
అదే అధికారం ఉన్నప్పుడు తొడలు కొడతారు, డైలాగులు చెప్తారు, మీసాలు తిప్పుతారు, పవర్ఫుల్గా స్పీచ్లు ఇస్తారు. కానీ వీళ్ళ నిజస్వరూపం ఇలా ఉంటుందా? అంటే తప్పు చేశారు కాబట్టే ఇవన్నీ జరిగింది.
అవును.
తప్పు ప్రాథమికంగా నిర్ధారణ అయింది క్లియర్గా, అతని నోటితో అతని చేష్టలతో అతనే తన తప్పును ఒప్పుకున్నాడు. కా కాకపోతే ఇప్పుడు నిరూపించాల్సిందల్లా కోర్టు ముందు టెక్నికల్గా నిరూపించాలి, తప్పు చేశాడు, ఇదిగో తప్పు, ఇదిగో ఆధారాలను కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి కోర్టు ముందు ఆధారాలు చూపించి నిరూపించాల్సిన అవసరం ఏదైనా ఉంది. ఈ నిజానికి ఈ కేసు వైసీపీ అధికారం ఉన్నప్పుడే పెట్టారు. వైసీపీ అధికారం ఉన్నప్పుడే మాజీ మంత్రి అదే సర్వేపల్లిలో kakani govardhan reddy మీద పోటీ చేసిన టీడీపీ నాయకుడు సోమిరెడ్డి చంద్రశేఖర్ చంద్రమోహన్ రెడ్డి పెట్టాడు. కాకపోతే అప్పుడు అధికారం ఉంది వైసీపీ కాబట్టి అప్పుడు ఈ కేసుని పెద్ద పట్టించుకోలేదు, పైగా అక్రమ తవ్వకాలు లేవు అని చెప్పి చూపించే ప్రయత్నం చేసింది. కానీ అక్రమ తవ్వకాలు ఎలా చేశారు, ఎంత మేర చేశారు, దాని నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు, ఎవిడెన్స్ ఇప్పుడు పోలీసులు సంపాదించి కొంత ఇప్పటికే ప్రాథమిక సాక్ష్యాలను సంపాదించి కోర్టు ముందు పెట్టారు. అందుకనే కోర్టు అతనికి ముందస్తు బెయిలు సెషన్స్ కోర్టు ఇవ్వలేదు, హైకోర్టు ఇవ్వలేదు, సుప్రీంకోర్టు ఇవ్వలేదు. మొత్తానికి అతను బెంగళూరులో దొరికాడు. అతను ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెడితే తెలంగాణ, హైదరాబాదు స్టేటు, తర్వాత బెంగళూరు, కర్ణాటక, అంటే బెంగళూరు కర్ణాటకలో భాగం కాబట్టి, తర్వాత కేరళ, ఇలా రాష్ట్రాలు రాష్ట్రాలు తప్పించుకొని తిరగాల్సినటువంటి పరిస్థితిలో పడ్డాడు అన్నటువంటిది అతను అరెస్టు చూపిస్తున్నటువంటి విషయం.
అవును.
ఇప్పుడు నేను అడగదలుచుకున్నా, కేవలం ఇతను మాత్రమే కాదు, ఇతనేమో యాభై ఐదు రోజులుగా పరారీ ఉన్నాడు. నిన్నగాక మొన్న ఏదో మర్డర్ కేసులో కేసు పెడితే పిన్నెల్లి సోదరులు పరారు, ఫోన్ స్విచ్ ఆఫ్, ఎక్కడున్నారో తెలవదు.
సోదరులు అవును
అంటే వీళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టుకోవడం ద్వారా, అజ్ఞాత జీవితంలో పోవటం ద్వారా వీళ్ళు చాలా క్లియర్గా నేరాన్ని ఒప్పుకుంటున్నారు, నేరాన్ని ఒప్పుకుంటున్నారు.
ఒప్పుకున్నట్టు తెలుస్తుంది.
కాకపోతే వాళ్ళు ఎందుకు అజ్ఞాతంలో పోతున్నారు అంటే, వాళ్ళు కోర్టు నుంచి బెయిల్ రాకపోతే ముందస్తు బెయిల్ రానప్పుడు వచ్చి లొంగిపోదాం అనేటువంటి దాంట్లో ఉన్నారు. ఇంకొక విషయం చాలా క్లియర్గా ఏంది అంటే, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన కొన్ని విషయాలు ఈ పర్టికులర్ kakani govardhan reddy గురించి చెప్తున్నప్పుడు, బెదిరింపుల కేసులు, ఇంకా నాలుగైదు రకాల కేసులు కూడా ఇతని మీద ఉన్నాయి. భూ కబ్జాలకు సంబంధించిన కేసులు ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇతను వన్స్ ఒకసారి రిమాండ్లోకి వెళ్ళిన తర్వాత ఈ కేసులన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. వల్లభనేని వంశీ పోయింది, లోపలికి పోయింది, ఏ కేసులో పోయాడు? సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పోయాడు.
సర్దార్
కానీ అతను లోపలికి పోయిన తర్వాత అతను సంబంధించిన భూ కబ్జాలు వచ్చేసినాయి, అతను సంబంధించిన బెదిరింపులు వచ్చేసినాయి, అతను ఇళ్ళ నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసు కూడా బయటకు వచ్చేసింది.
కిడ్నాప్లు
సో కాబట్టి ఒక కేసులో బయటి లోపలికి పోయిన తర్వాత అనేక కేసులు బయటికి రావటం అనేటువంటిది ఇప్పుడు పరిపాటిగా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు kakani govardhan reddy లోపలికి పోయిన తర్వాత ఇతని మీద ఏ రకమైనటువంటి కేసులు రాబోతా ఉన్నాయి, ఏ రకమైనటువంటి ఆరోపణలని పోలీసులు పెట్టబోతా ఉన్నారు, ఆ ఆరోపణలకు సంబంధించి ఏ రకమైన ఆధారాన్ని కోర్టు ముందు పెట్టబోతున్నారు, ప్రజల ముందు పెట్టబోతున్నారు అనేటువంటిది రాబోయే కాలం చూడాల్సింది. కాకపోతే ఒకటి కళ్ళ ముందు కనపడుతుందంటే లోపలికి పోవటం ఎంత లేట్ అవుతుందో లోపల నుంచి బయటికి రావటం కూడా అంతకంటే లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
ఎందుకంటే లోపల నుంచి బయటకు రావటం అంత ఈజీ కావట్లే.
అవును.
కేసు మీద కేసు పడతా ఉంది, ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో రిమాండ్ పడతా ఉంది. ఇప్పుడు అదే కదా వల్లభనేని వంశీ విషయంలో జరుగుతుంది.
వల్లభనేని వంశీ పోస అనేది కూడా అట్లే జరిగింది కదా.
పోసాంది కూడా నాలుగైదు జైలు తిరగాలి, నాలుగు జైలు తిరగాల్సి వచ్చింది కదా, పోలీస్ స్టేషన్ తిరగాల్సి వచ్చింది కదా. కాబట్టి చాలా క్లియర్గా మామూలుగా కేసుల మీద కేసులు పడుతున్నాయి కాబట్టి లోపలికి పోవటం మాత్రమే వీళ్ళ చేతిలో ఉంటుంది, బయటికి రావటం వాళ్ళ చేతిలో ఉండదు. కాబట్టి ఎన్నాళ్ళు తప్పించుకుని తిరిగాడు, అన్నాళ్ళకి రెట్టింపు రెట్టింపుకి రెట్టింపు అతను జైల్లో జీవితాన్ని గడపాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. కాకపోతే ఇలాంటి వాడు తప్పించుకొని తిరుగుతున్నప్పుడు వైసీపీ అధినాయకత్వం కలగ చేసుకొని మీరు ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు, చట్టానికి దొరకకుండా ఎందుకు తిరగాలనుకుంటున్నారు, మీరు చట్టానికి లొంగిపోండి, చట్టానికి సహకరించండి, నేరం చేయలేదనేది మీరు చూపించుకున్న ప్రయత్నం చేయండి అని చెప్తే ఆ పార్టీకి ఒక ఉన్నతంగా ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. పైగా ఇప్పుడు చాలామందికి వస్తున్న అనుమానాలు ఏంటంటే, ఇతను బెంగళూరు బెంగళూరు రిసార్ట్లో దొరికారు కాబట్టి ఇన్నాళ్ళు ఏమన్నా ఇతన్ని బెంగళూరు ప్యాలెస్లో దాచారా, బెంగళూరు ప్యాలెస్లో ఎవరైతే పరారీలు ఉన్నారో వాళ్ళందరికీ ఆశ్రయం ఏమైనా కల్పిస్తున్నారా? ఎందుకంటే ముప్పై ఎనిమిది ఎకరాల్లో యలహంక ప్యాలెస్ ఉంది, స్పెషల్ హెలిప్యాడ్ ఉంది, తర్వాత మొబైల్ సిగ్నల్స్ కూడా రాకుండా జామర్స్ ఉన్నాయి,
ఎక్కడ జగన్ ఎక్కడ జగన్ ప్యాలెస్లో దాచారా?
జామర్స్ ఉన్నాయి కాబట్టి బెంగళూరులో ఉన్నటువంటి ఏలంకా ప్యాలెస్లో ఏమైనా ఈ ఇలాంటి వ్యక్తులను దాస్తున్నారా అనేటువంటి ఒక కీలక అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకు దొరకు కలుగుతూ ఉందంటే బెంగళూరు శివారు రిసార్ట్లు దొరకటం ఫలితంగా ఈ అనుమానం అయితే కలుగుతూ ఉంది. యాభై ఐదు రోజులుగా పరారీలో ఉన్నటువంటి వ్యక్తి, మొబైల్ సిగ్నల్స్ కూడా దొరకకుండా యాప్లు వాడుతున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇతను చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో బెంగళూరు ప్యాలెస్లో ఏమైనా దాక్కుని ఉన్నాడా? ఇప్పుడు ఆ ఎంక్వైరీ కూడా నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేరం చేయటం, నేరస్తుడి పారిపోవటం ఒక రకమైన తప్పు అయితే, ఆ నేరస్తుని దాచే ప్రయత్నం చేయటం, నేరస్తుడిని చట్టం నుంచి తప్పించే ప్రయత్నం చేయటం కూడా అంతకుమించి నేరం అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సిన ఒక రాజకీయ పార్టీకో రాజకీయ నాయకుడికో ఉండాల్సిన లక్షణం కాదు. కాబట్టి kakani govardhan reddy గారి నుంచి అందరూ నేర్చుకోవాల్సిందంటే ఒకరోజు కాకపోతే ఒకరోజు విచారణకు హాజరు కావాల్సింది తప్పట్లేదు కదా, తప్పట్లేదు కదా.
అవును అవును.
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు, తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, వాళ్ళు కూడా బెయిల్ కోసం చాలా ప్రయత్నం చేశారు.
కృష్ణమోహన్ రెడ్డి గారు
వాళ్ళు కూడా కొన్నాళ్ళు అజ్ఞాతంలోనే ఉన్నారు. చివరికి ఎక్కడున్నారు అంటే బెంగళూరులో దొరికారు.
జరిగారు.
అవి ఏంటి అసలు ఈ పరారీకి బెంగళూరుకి ఉన్న లింక్ ఏంది?
బెంగళూరు ఏమన్నా సంబంధం ఉందా?
ఈ పరారీకి బెంగళూరుకి ఎక్కడ లింక్ ఉంది? వీళ్ళు పరారీ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా బెంగళూరు దొరుకుతున్నారు. ఆంధ్ర పోలీసులు బెంగళూరులో ఒక స్పెషల్ పోలీసుని పెట్టుకోలేము, ఒక స్పెషల్ బ్రాంచ్ని అక్కడ ఏర్పాటు చేసుకోలేము.
అవును, ఏర్పాటు చేసుకోవాలి.
ఎందుకంటే రాష్ట్రాలు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితులు పాపం ఆంధ్ర పోలీసులు పడ్డారు. నేరాన్ని నిరూపించడం ఒక ఎత్తు, అసలు నేరస్తుని పట్టుకోవటం అంటే నిందితుడిని పట్టుకోవడం ఒక ఎత్తు, నేరస్తుని అంటే ఇప్పుడు అనలేదు కానీ నిందితులను పట్టుకోవడం ఒక ఎత్తు. నిందితులను పట్టుకోవడం కోసం పోలీసులు శ్రమించాల్సి వస్తుంది. కేవలం kakani govardhan reddy arrest కోసం గత ఇరవై ఐదు రోజులుగా, అంతకుముందు నెల రోజులేమో వస్తాడు ఆడిపోతాడు దొరుకుతాడు అని చెప్పి చూసారట. కానీ విమర్శలు ఎక్కువైన తర్వాత అతనికి ముందస్తు బెయిల్ కూడా రావట్లేదని తెలిసిన తర్వాత గత ఇరవై ఐదు రోజులుగా మాత్రం తీవ్రంగా శ్రమించాలంట. అంటే అంత శ్రమిస్తే తప్ప ఒక నిందితుడు దొరకడా? అంత శ్రమిస్తే తప్ప పట్టుకొని రాలేమా?
ఒక డౌట్ అన్నా, ఏ మరి వైసీపీ వైసీపీకే పోలీసులు అంకితం అయిపోయినారా? లేదంటే రెండు మరి రెండు నెలలకి వాడు kakani govardhan reddy దొరకకపోవడం ఏంటన్నా? మరి ఫోన్లు ట్రాప్ చేస్తే ఈజీగా పట్టుబడతా అన్నారు ఇప్పుడు దొంగ.
అంటే నేను చెప్తున్నా కదా, మన ఇందాక ఆటో డ్రైవర్ ఉదంతం కూడా నేను ఎందుకు చెప్పారంటే వాళ్ళు ఫోన్లు వాడట్లేదు, ఫోన్లలో కొన్ని ప్రైవేట్ యాప్లు వాడుతున్నారు. ఫోన్లు వాడటం లేకుండా అవసరమైతే ఫోన్ ఎక్కువ సమయం రోజులు స్విచ్ ఆఫ్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. వాళ్ళు ఇతరితర మొబైల్ వాడటం వాళ్ళు వాళ్ళు వాళ్ళదైన శైలిలో వాళ్ళు తప్పించుకుని రిటర్న్ ఉన్న మార్గాలను వాళ్ళు ఎత్తుక్కుంటా ఉన్నారు. మాజీ మంత్రిగా వాళ్ళకి కొంత టెక్నాలజీ తెలుసు కదా, వాళ్ళు కొంత ఈ విషయంలో ఆరితేరి ఉన్నారు కదా.
అవును, స్కాములు చేస్తున్నారు.
కాబట్టి కాకపోతే ఒకరోజు కాకపోతే ఓ రోజు పోలీసులు దొరుకుతారు అనటానికి ధనంజయ రెడ్డి అరెస్ట్ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, ఇప్పుడు kakani govardhan reddy అరెస్ట్ కావచ్చు. ఇది చెప్తుంది ఏంటంటే కొన్ని రోజులు తప్పించుకోగలలేము, కొన్ని రోజులు కాని రాకుండా ఉండగలలేము, కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉండగలలేము, కానీ ఎక్కువ కాలం ఉండలేరు.
అవును,
ఏది అజ్ఞాతంలో ఉండటం వల్ల ఎవరు పరుగు పోద్ది? ఇప్పుడు ఒక స్థాయి ఉన్న నాయకుడు ఒక స్థాయి ఉన్న నాయకుడు పరారీలో ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు, దాక్కుని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడంటే అది ప్రజల్లో చులకన అవుతారు కదా.
అవును, కాక స్థాయి. అవును, అవును,
ఇప్పుడు అతను గతంలో అనేకసార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, మంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, సీనియర్ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా నాయకుడు, అలాంటి వ్యక్తి అలా పరారీలో ఉన్నాడు అనేటువంటి పదం వినటానికి అంత ఎఫెక్ట్గా ఉంటుంది.
వ్యక్తి.
ఎందుకు పరారీలో ఉండాలి?
ఉమ్.
పరారీలో ఎవరు ఉంటారు? నేరం చేసిన వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఏంటి నేరం చేయలేదు అనుకుంటున్నప్పుడు, ఇది అక్రమ కేసు అని వాదిస్తున్నప్పుడు వైసీపీ ఇదేగా వాదన పెట్టుకుంది, అక్రమ కేసు అక్రమ అరెస్ట్ అనే కదా.
ఉమ్. అవును.
మరి అక్రమ కేసు అక్రమ అరెస్ట్ అయినప్పుడు చట్టం ముందు హాజరై నా మీద కేసు పెడతారని నిరూపించుకోవాలి కదా.
ఇప్పుడు నెల్లూరు మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినారు. ఇప్పుడు తప్పు చేయలేదంటే డైరెక్ట్గా రావచ్చు కదా. ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు దానికి? ఇప్పుడు ప్రజలు దానికి సపోర్ట్ సపోర్ట్ చేస్తారంటారంట.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ దేనికోసం అంటే, సహజంగా ఒక లీడర్ అరెస్ట్ అయినప్పుడు అతని అనుచరులు, అతని ఒక అతని పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కొంత ఆందోళన దిగే అవకాశం ఉండొచ్చు, గొడవలు దిగే అవకాశం ఉండొచ్చు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా పోలీసులు పెడతారు.
ఉమ్. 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 ఉమ్.
రెండోది, అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు కదా, అదే నెల్లూరు జిల్లా సర్వేపల్లి
అవును.
నియోజకవర్గ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు కదా, ఆ సొంత జరుగుతుంది కాబట్టి అక్కడ కొంత కార్యకర్తలు గుమిగూడి పోలీసులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు, పోలీసులు విధులను అడ్డంకి చేసే ప్రయత్నం చేయొచ్చు, కొంత రభస కూడా గురి కావచ్చు అనేటువంటి కారణం చేత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారు.
ఉమ్. ఉమ్.
అది ఏదో జరిగిద్దని కాదు, జరగకుండా కాపాడుకోవాలనే కారణం చేత ముందస్తు జాగ్రత్తగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారు.
ఉమ్.
ఒక మాజీ మంత్రి స్థాయి వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు సహజంగా పెట్టేది అది.
ఉమ్.
కానీ ఏది ఏమైనా వైసీపీ కార్యకర్తలు కూడా గతంలో లెక్క లేరు.
ఉమ్.
ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, గన్నవరంలో పెద్ద ఏమైనా రచ్చ జరిగిందా? రోడ్డు మీద జనం వచ్చారా?
అవును, రాలేదు.
kakani govardhan reddy arrest మీద కూడా ప్రజల్లో పెద్ద ఏమీ లేదు నెల్లూరు జిల్లా ప్రజల్లో.
ఉమ్.
ఎందుకని లేదు అంటే, అంటే నిజంగా అదే రోజు కేసు పెట్టిన రోజు కనుక ఇతను చట్టం ముందు విచారణకు పోయి తన తప్పుని లేదు అనేటువంటి విషయాన్ని నిరూపించడానికి ముందుకు పోయినప్పుడు ప్రజలు సపోర్ట్ చేస్తారు.
ప్రజలు సపోర్ట్ చేస్తారు. అవును.
కానీ పరారీలో ఉన్నాడు అన్నప్పుడే ప్రజలకు సగం నిర్ధారణ వస్తుంది, అవును మనోడు తప్పు చేసి ఉంటాడు అందుకనే కదా కాని రాకుండా తిరుగుతున్నాడు అనేది వస్తుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు పారదర్శకంగా ఉండాలి, ఉండి తీరాలి, ప్రజల ముందు ఓపెన్గా ఉండాలి. తప్పు చేసినా ఒప్పు చేసినా ఒకరు తప్పు చేయొద్దు, తప్పు చేసినప్పుడు చట్టాన్ని సహకరించి ఆ విషయాన్ని నిర్ధారించుకునే పని పని చేయాలి, లేకపోతే ప్రజల్లో చులకనవుతారు.
ఉమ్. అవును. నమస్తే అన్న.